అమ్మ పోతున్నది, అలా ఆర్తి తట్టి పెడుతున్నది, నీళ్లు చల్లుతున్నది, పొచ్చవ్వకు మొక్కుతున్నది, పెరుగు అన్నం చల్లుతున్నది, మొక్కుతున్నది. ఆమె ముందాటిన కుక్క కూడా బొమ్మల మీద ఎక్కుతున్నది, నాకుతున్నది. మరి ఆ కుక్కకు గుర్తయింది దేవుడు లేడని ఆ అమ్మకి ఎందుకు గుర్తు కాకర్లేదు? అదే కమాలనిపిస్తున్నాయి నాకు. ఆ కుక్క గుర్తయింది దేవుడు లేడని మనం కొంచెం కాలు దెబ్బ తలిగితే, అమ్మా నాకు క్షమ ఇయ్యి, క్షమ చేయనను, నా కాలు తలిగింది, ఎంత తప్పైంది చెప్పాలి కొట్టుకున్నాడు. అది దేవుడు అంటే దేవుణ్ణి గుర్తు చేసుకోరా భయ ముందు. దేవుడు దేవుడు అన్న మాత్రాన కాదు, దేవుణ్ణి గుర్తు చేసుకొని భక్తి చేయాలి. అయితే ఏమన్నా లాభం మనది ఉన్నది, లేకుంటే బట్టి సామాన్యం ఉన్నది. మరి ఆడికి పొచ్చవ కాడికి పోతున్నది అమ్మ, పెరుగు తల్లుతున్నది, దాన్ని ముందటినది ఎక్కుతున్నది, నాకుతున్నది బొమ్మల మీద. కానీ అమ్మ కూడా ఇంకా గుర్తు కాకర్లేదు, ఇలా దేవుడు లేడు, అమ్మ దేవుడే ఉన్నాడు అంటున్నది. అరే ఆడ ప్రాణం లేదు ఆ కట్టెల. చూడు ఎంత మనకు, ఎందుకంటే మా మాటలు అందరికీ ఇవి అలవాట్లు అయిపోయినాయి. అలవాట్లయినా అవి వెళ్ళాయి, నెత్తిలకెళ్ళి వెళ్ళాయి. మా మహారాజ్, ఈ మహారాజ్ ఎప్పుడు ఎట్లా మాట్లాడతాడు, మాకు విచిత్రం మాట్లాడతాడు. మా అనకమ్మ మా శ్రద్ధకు కేసు కొడతాడు అన్న మాట మాట్లాడతాడు. మేము మాట్లాడేది సత్యం మాట్లాడుతున్నాం. మనకి ఎందుకు అట్లా అనిపిస్తా అంటే మన అలవాట్లు అట్లా అయిపోయినాయి. చిన్నప్పటి సంది మన తల్లి ఆ బిడ్డ ఆ తల్లి బిడ్డని కూడా పోయింది పొచ్చమ్మ కాడికి. ఆ బిడ్డ మనకు పెద్దగా అయింది, ఆ బిడ్డ కన్నది దాన్ని పట్టుకొని పోయింది. ఇట్లా అలవాట్లు అయినాయి మనకు. అలవాట్లతోని మనము ఆ బిడ్డనే దేవుడు అనుకుంటా పోతున్నాం. అరే అరే ఏంది మరి ఆ పొచ్చమ్మ తల్లికి మేకలు కోస్తున్నాము, కోళ్ళు కోస్తున్నాము. ఆ పుచ్చమ్మ తల్లి అంటున్నా నాకు మేకలు కొయ్యి కోళ్ళు కొయ్యి అని అంటున్నాయా? అది అంటలేదు. ఈ పచ్చవ ఇది నాలుక తల్లాడుతున్న తింటానికి ఈ పచ్చవది ఈ పచ్చన్నది, ఈ పచ్చవది ఈ పచ్చన్నది నాట్ల తింటానికి తల్లాడుతున్నది, దాన్ని బద్నాం చేస్తున్నది. అవు మరి ఎట్లా భక్తి కావాలా? భక్తి అట్లా కాదు. కానీ భక్తి భక్తి అన్న మాత్రమే, భక్తులు అన్న మాత్రమే కాదు. అందుకు దేవుణ్ణి ముందు గుర్తు చేసుకొని భక్తి చేస్తేనే మనదేమన్నా లాభం ఉన్నది. అందుకు జీవుల ఇంత పాపము, జీవుల ఇంత పాపము, త్యాగము చేయండి, త్యాగము చేయండి. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పూజలు చేసినా పాపము పోదండి, జీవుల ఇంత పాపము, జీవుల ఇంత పాపము. జీవుల ఇంత పాపము త్యాగము చేయండి. ఎన్ని పూజలు చేసినా పాపము పోదండి. మనమేమి పాపాలు చేస్తున్నాం, వీటి పూజలు చేస్తున్నాం. పూజలు చేసిన మాత్రాన మన పాపాలు పోయేటి కావు. అందుకు చేసిన పాపం అది కురిసినప్పుడే పోతుంది. అందుకు పాపాలు అసలునే చెయ్యొద్దు. పొచ్చవ పేరు మీద ఏమో ఏమో పాపాలు చేస్తున్నాను, ఆ పొచ్చవకి తినలేదు, అరే దానికి ఆకలి అయితే అదే మేకల కొట్టలా పోయి అదే పట్టుకొని తింటుంది. దానికి ఆకలి, పొచ్చవ తల్లికి ఇంత ఆకలి అయితే అదే మేకల కొట్టలా పోయి అదే పట్టుకొని తింటుంది. నీకు ఇచ్చేది అవసరం లేదు, అది తింటుంది. అది ఇవన్నీ మన నాటకాలు, ఇవన్నీ మనయే, ఇవన్నీ మనం కర్మాలు చేస్తున్నాం, పాపం కర్మాలు చేస్తున్నాం. ఇంకా భక్తుణ్ణి భక్తుణ్ణి అనుకుంటాం, మనం ముట్టుకుంటూ పోతున్నాము. అదే దేవుడు ఎక్కడ లేడు, ఉన్న జీవులే దేవుళ్ళు.
ఇలా ఎన్ని జీవులు ఉన్నాయో, ఆడివాళ్ళు ఎందరున్నారో, మగవాళ్ళు ఎందరున్నారో, ఆడివాళ్ళు దేవి, మగవాళ్ళందరు దేవతలు. వీళ్ళని విడిచి ఎక్కడ ఏ దేవుళ్ళు లేదు. ఇది అందరికీ అర్థం కాక లేదు ఇంకా కూడా. అరే ప్రాణము లేనట్టు దేవుళ్ళని పట్టుకొని తల్లాడుతున్నాం. అరే ప్రాణం ఉన్న దేవుణ్ణి తినేటి దేవుళ్ళకి పెట్టు. అరే ఆ దేవుణ్ణి తిననే తినదు, వాళ్ళకి అన్నం పెడుతున్నాం, బోనాలు ఎక్కిస్తున్నాం. అది తిననే తినదానికి గుర్తున్నది కదా. మరి తినేటోనికి పెడుతున్నారా? తినేటోనికి పెట్టాడు. అది తినని తినని దానికి పెడుతున్నాడు. మరి ఎట్లా ఎట్లా అన్నాం ఇండియా ఈ కథలు ఎట్లా అన్నాం? అందుకు.